హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో చెన్నై సూపర్ కింగ్స్ సిఎస్కే ప్రస్తుతం కష్టాల్లో ఉంది. సీజన్ను విజయంతో ప్రారంభించినప్పటికీ ఆ తరువాత వరుసగా ఐదు మ్యాచ్లలో ఓడిపోయింది. ముంబై ఇండియన్స్పై గెలిచిన తరువాత Royal Challengers Bengaluru R C B, Rajasthan Royals R R, Delhi Capitals D C, Punjab Kings P B K S మరియు కోల్కతా నైట్ రైడర్స్ కేకేఆర్ చేతిలో ఓటమి పాలైంది. ఐపీఎల్ చరిత్రలో సీఎస్కే ఇన్ని వరుస ఓటములు చవిచూడటం ఇదే మొదటిసారి. రెగ్యులర్ కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ గాయం కారణంగా సీజన్ నుండి తప్పుకోవడంతో గత మ్యాచ్లో ఎంఎస్ ధోనీ కెప్టెన్గా వ్యవహరించినా ఫలితం మారలేదు. దీనితో సీఎస్కే ప్లేఆఫ్స్ అవకాశాలు గణనీయంగా తగ్గిపోయాయి. ఇకపై ఆడే ప్రతి మ్యాచ్ సీఎస్కేకు చాలా కీలకం. ప్రస్తుతం సీఎస్కే చేతిలో ఎనిమిది మ్యాచ్లు ఉన్నాయి. అందులో కనీసం ఏడు మ్యాచ్లు గెలవాలి. ధోనీ సారథ్యంలో సీఎస్కే ముందుకు సాగుతుందా లేదా ప్లేఆఫ్స్కు చేరకుండానే నిష్క్రమిస్తుందా అనేది అభిమానుల్లో ఆసక్తికరంగా మారింది. ఈ క్రమంలోనే ఇప్పుడు సీఎస్కే లక్నో సూపర్ జెయింట్స్ ఎల్ఎస్జీతో ఏకానా స్టేడియంలో తలపడనుంది. ఈ మ్యాచ్లో సీఎస్కే తుది జట్టు ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. గత మ్యాచ్తో పోలిస్తే ఈసారి సీఎస్కే తుది జట్టులో ఒక మార్పు ఉండే అవకాశం ఉంది. ఓపెనర్లు రచిన్ రవీంద్ర, డెవాన్ కాన్వే మూడో స్థానం, రాహుల్ త్రిపాఠి middle order, Vijay Shankar, Shivam Dube, Ravindra Jadeja, Ravichandran Ashwin lower middle order finisher, M S Dhoni captain. Spin bowling Noor Ahmad, Ravichandran Ashwin, Ravindra Jadeja. Pace bowling Matheesha Pathirana, Khaleel Ahmed, Anshul Kamboj. మొత్తంగా గత మ్యాచ్లో ఆడిన దీపక్ హుడా ఈ లక్నో మ్యాచ్లో బరిలోకి దిగకపోవచ్చు. అతని స్థానంలో మతీసా పతిరణ తుది జట్టులోకి వచ్చే అవకాశం ఉంది. మీరు ఏ టీంకు సపోర్ట్ చేస్తారో కామెంట్ చేయండి.